గోరు చిక్కుడు ఫ్రై పిల్లలకు లంచ్ బాక్స్ కూడా ఈ విధంగా పెట్టేయచ్చు. గోరు చిక్కుడు ఫ్రై చాలా బాగుంటుందండి. గోరు చిక్కుడు ఫ్రై కోసం వచ్చేసి గోరు చిక్కుడును చక్కగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసి పైన వచ్చి ఒక రైస్ కుక్కర్కి మనకు ఒక ప్లేట్ ఇస్తారు కదా, అందులో గోరుచిక్కుడు వేసేసి అందులో సాల్ట్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకడం వల్ల ఆవిరికి ఉడుకుతాయి కదా, వాటర్ అనేది కూడా వేస్ట్ అవ్వవు అనమాట. గోరుచిక్కుడు చక్కగా ఉంటాయి, మనం వేయించినా కానీ నలిగిపోవు అనమాట గోరుచిక్కుడు అయితే. అంతేకాకుండా వాటర్ అనేది వేస్ట్ అవ్వదు కదా. చూడండి కింద పెద్ద గిన్నె అనమాట, అందులో వాటర్ వేసి పైన ఇది పెట్టాను అనమాట. ఈ విధంగా గోరుచిక్కుడు అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి గోరుచిక్కుడు అయితే చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద వచ్చేసి వేరే ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీరా, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి కాసేపు వేయించేసి, అలాగే ఆల్రెడీ దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసి కాసేపు వేయించి అందులోనే సాల్ట్, పసుపు వేసి బాగా వేయించుకోవాలి. ఇదంతా ఆనియన్స్ అంతా బాగా వేగిన తర్వాత అందులో మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడు, ఆ గోరుచిక్కుడు కూడా ఇందులో వేసేసుకోవాలి. గోరు చిక్కుడు అనేది ఆవిరికి ఉడికింది కాబట్టి అసలు నలిగిపోవన్నమాట, వేయించినా కానీ చక్కగా ఉంటాయి. అంతేకాక అందులో వాటర్ అనేది వేస్టేజ్ అనేది ఉండదన్నమాట. ఆవిరి ఉడికాయి కాబట్టి లైట్గా వాటర్ ఉన్నా అందులో వేసేసి వేయించేసుకోవచ్చు. బాగా గోరుచిక్కుడు చక్కగా ఆయిల్లో వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న, మాకైతే ఇంట్లో ఎప్పుడు పల్లీల పొడి రెడీగా ఉంటుందన్నమాట. ఆ పల్లీల పొడిని ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్, ఎంతో రుచిగా ఉండే గోరు చిక్కుడు మొట్టికాయ ఫ్రై రెడీ అనమాట. ఇదైతే మా అబ్బాయి లంచ్ బాక్స్ కోసం అన్నము గోరు చిక్కుడు ఫ్రై కలిపేస్తున్నాను. ఎంత బాగుందో కదా.